నమస్కారం. మన ముందు వీడియోలో కనపడుతున్న ఈ చెట్టు వచ్చేసి గాడిద గడప చెట్టు అంటారు. ఇది యాక్చువల్గా కొంచెం క్రీపర్ లాగా ఉంటుంది. ఈ గాడిద గడప చెట్టుతో పాటు పువ్వులు కూడా కనపడతా ఉన్నాయి. తర్వాత సేమ్ ద్రాక్ష చెట్టు లాగే ఉంటుంది ఈ చెట్టు. తర్వాత కాయలు కూడా నల్ల ద్రాక్ష కాయలు పండిన తర్వాత సేమ్ ఇక్కడ చూపిస్తాను చూడండి. ద్రాక్ష, నల్ల ద్రాక్ష పండు ఎలా ఉంటుందో అలానే ఈ పండు ఉంటుంది. తింటే కూడా కొంచెం పుల్ల పుల్లగా తీయ తీయగా ద్రాక్ష పండు లాగానే ఉంటుంది. ఇది విషాలకు విరుగుడుగా పనిచేస్తుంది అని చాలామంది ఆయుర్వేద నిపుణులు చెప్తా ఉన్నారు. గాడిద గడప మధ్య మధ్యలో ఉండే గడ్డిపోచలు కాకుండా ఈ పెద్దగా ఉన్న కొంచెం ఆకులు.